హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. గార్డెన్లో అయితే కొంచెం అప్డేట్ ఎలా ఉందనేది మీకు చూపిద్దామని చెప్పాను అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఒకసారి అయితే ఇక్కడ చూడండి, వర్షాలకు ముందైతే వేసుకున్నాను ఈ మెంతికూర అంతానే చాలా తడి తడి అయిపోయి వర్షం నీటికి అసలు వస్తుందో రాదా అని చెప్పాను, చాలా కంగారు పడ్డాను. కానీ చూడండి ఒకసారి, చక్కగా ఒక నాలుగైదు ఆకులు వచ్చి పర్ఫెక్ట్గా అయితే మనకు వచ్చింది. ఇప్పుడు దీన్ని అంతా హార్వెస్ట్ చేసేసుకుందాం అనుకుంటున్నాను, అది మీకు చూపిద్దాం అనేసి. అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు కూడా రెండు ఆకులతోటే నేను హార్వెస్ట్ చేసేసేదాన్ని. ఈసారి అలా కాకుండా కొంచెం ఇంకొద్దిగా ఎక్కువ పెంచాను, అందుకైతే మటుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా వర్షాలండి, ఒక వన్ వీక్ నుంచి అయితే ఇక్కడ మొత్తం మొక్కలకి వాటర్ కాదు కదా, కనీసం వచ్చి చూసేంత ఇది కూడా లేకుండా మొక్కల్ని వర్షమే చూసేసుకుందండి. ఎందుకంటే అంత ఫ్రెష్గా, అంత చల్లగాలితో, అంత చ నీళ్ళతోటి అయితే ఉన్నాయి మొక్కలు. చూసారు కదా మీరేని ఎంత చక్కగా అయితే వచ్చిందో మెంతికూర. చూసారు కదండి, ఏర్లు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయని. మొత్తం అంతా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక చిన్న కాన్సెప్ట్ వేసుకున్నాను ఈ మెంతికూర కూడాని. ఎందుకంటే ఏదో ఒక కర్రీలో వేసుకుని ఫ్రైలో వాటిల్లో యూజ్ చేయకుండా నాకు నేను హెయిర్ కోసం కొంచెం కేర్ తీసుకుందాం ఉద్దేశంతో మెంతికూర హెయిర్కి అయితే చాలా బెనిఫిట్స్ కదండి. అందుకే ప్రతి కూరలోని కూడా తాలింపుల్లో అయితే కరివేపాకుని ఎలాగైతే మనం యూజ్ చేస్తామో అలాగే మెంతికూరను కూడా ఫస్ట్ కూరలో తాలింపుల్లో యూజ్ చేద్దామని ఇంత అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా అండి, పక్క డబ్బు చూడండి ఒకసారి, దీన్ని కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా మెంతికూర వేసుకుంటాను నేను. నిజంగా నా హ్యాపీ ఎంత చెప్పుకోలేనండి, నిజంగా ఎంత బాగా ఎదిగిందో చూడండి. వర్షాలకు అసలు చాలా పాడైపోద్ది అనుకున్నాను, నా అంచనాలకు విరుద్ధంగా అయితే మంచిగా అయితే హార్వెస్ట్ వచ్చింది. మీరు కూడా మెంతికూరని ఒక్క కర్రీలోనే కాకుండా రోజు డైలీ తాలింపుల్లో మనకు కరివేపాకు ఎలా అయితే యూజ్ చేస్తున్నాం అలాగా వేసుకోవడానికి అయితే మటుకు ఒక చిన్ని కుండీలోంచి మొదలు పెట్టండి. చూసారండి, తెచ్చిన ప్లేట్ అంతా కూడా మెంతికూరకే సరిపోయింది సగం అంతా కూడాని. ఇంత బాగా అయితే మంచి హార్వెస్ట్ వచ్చింది మనకి. మెంతికూర పక్క టబ్బులోనేనండి. ఈ వర్ష ఈ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మెంతికూరతో పాటు నేను కొత్తిమీర కూడా పెట్టుకున్నాను. ఇది కూడా వర్షాలకి జల్లులకి వాటికి అటు ఇటు అటు ఇటు చెదురుముదురు అయిపోయినాయి, చాలా మటుకు వచ్చినాయి. ఇది కాకుండా ఈ టబ్లో కాకుండా నేను కుండీ అయితే ఇంకా మొక్కలు పెట్టాలి ఖాళీగా ఉందని చెప్పినైతే ఈ కుండీలో కూడా పెట్టుకున్నాను. ఇందులో పెట్టుకున్న ప్రతి సీడ్ వచ్చేసింది చూడండి, చాలా చక్కగానే ఎంత బాగా వచ్చింది. అసలు రాదేమో అనుకున్నాను కానీ చాలా చక్కగా వచ్చినాయి. అలాగే మన బెండ చెట్టుకి అయితే బెండకాయలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసేసుకుందాం. ఒక కాయ బాగుంటే ఒకటి ముదిరిపోతుందండి. ఇప్పుడు ఈ కాయలన్నీ బాగున్నాయి, ఒకటి వచ్చి ముదిరిపోయింది. చాలానే సీడ్స్కి వదిలేసానండి నేను, కలెక్ట్ చేశాను కూడా, మీకు చూపించలేదు అంతే నేను.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఈ పెద్ద కాయ ఒక్కటేనండి ముదిరిపోయింది. ఇది నేను తీసేస్తున్నాను ఎందుకంటే చాలా సీడ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది కూడా సీడ్స్కి వదిలేసారు అనుకోండి, ఇంక మొత్తం ఉన్న బలం అంతా పోతుంది మొక్కకి. అలాగే బెండకాయలు కూడా కట్ చేసుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడైతే దొండకాయలు చూడండి పెద్ద సైజులో అయిపోయినాయి. ఇది కూడా కట్ చేసేసుకుందాం. నేను ఈ పెన్సిల్ దొండతో పాటు ఇంకొక రకం కూడా పెట్టుకోవాలనుకుంటున్నానండి, ఎందుకంటే ఇది కొంచెం చాలా స్లో ఉంది కాత, అందుకే వేరేది ఆకు పెద్దగా ఉంటుంది సైజు, ఆ దొండ అయితే పెడదాం అనుకుంటున్నాను. అడుగుతున్నాను చాలామందిని, బయట నర్సరీలో అమ్మి మొక్కలన్నీ కూడా పెన్సిల్ దొండేనండి, అవి ఇవే దొరుకుతున్నాయి, వేరే దొండ దొరకట్లేదు. అది వేదే ఏదో ఊరి పేరండి, నేను మర్చిపోయాను. నా దగ్గర ఉండేది, కాకపోతే పోయిందండి, కరోనా టైంలో పోయింది నా దగ్గరది. ఇది కూడా కాయలు బాగానే వస్తుందండి, కాకపోతే అదైతే చాలా చాలా ఎక్కువ వస్తాయి కాయలు. పందిరి అయితే మటుకు చాలా చక్కగా కుదిరింది దీనికి. ఇక్కడ కొద్దిగా గొంగళి పురుగులు ఉన్నాయి, ఈ వర్షానికి పట్టేసినట్టున్నాయి. వీటికి ఏదో ఒకటి స్ప్రే చేయాలి మనం. ఇవే కాకుండా మీకు కర్బూజాలు ఒక అప్డేట్ అయితే ఇస్తాను రండి. నాకు చాలా షాకింగ్ విషయం, ఎందుకంటే వర్షానికి నేను అంతా క్లీన్ చేస్తుంటే నాకు తెలియకుండానే కాయలు అయితే అయిపోయి ఉన్నాయి. చూపిస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది కుండీలో ఒకటే ఒక్క సింగిల్ మొక్క, దీనికైతే ఇంత కాయ అయితే వచ్చింది. నాకు ఒక నాలుగు కాయలు అయితే వచ్చినాయి కదండి. అవి కాకుండా అక్కడక్కడ ఇరకల్లో అయితే చూడండి, ఇక్కడ ఒక కాయ, అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుందా ఆకుల మధ్యలోనే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చూసారా. ఇలా చాలానే కాయలు తేలేయండి వర్షానికి. అలాగే ఇవి కూడా కాకుండా అక్కడక్కడక్కడ చిన్న పిందులు కూడా ఉన్నాయండి, చూసారా కొత్త కాయలు. నేనే చాలా షాక్ అయ్యానండి. ఇప్పుడు కాయలన్నీ కూడా దగ్గరికి అవ్వచ్చినాయి. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు చూసారా, ఇప్పుడిప్పుడే కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి నెమ్మదిగానే. అలాగే ఒక కాయ అయితే ఉంది ఇది. అలాగే ఇందులోనే ఒక పుచ్చకాయ పొద అయితే ఉంది కదా, ఇది చాలా రోజులు అవుతుంది, గుల్ల సౌండ్ వస్తుంది. ఇంక దీన్ని కట్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఇంక ఎదగదేమో అనుకుంటున్నాను నేను. హిట్టా ఫట్టా చూద్దామండి ఒక పుచ్చకాయ కూడా. గార్డెన్లో హార్వెస్ట్ అంతా అయిపోయింది కదండి, చిన్నదైనా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అదే చేత్తో మెంతుకు మెంతికూర మళ్ళీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకని చెప్పనేసి ఇక టబ్లో అయితే ముందుగా మట్టి అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా, మెంతులు కూడా తీసేసుకున్నాను. ఇవి నాటు రకం అండి ఇవి, అందుకే చాలా బాగా వస్తున్నాయి.
ఇప్పుడు మనకి మెంతికూర పడిపోకుండా చాలా స్టాండర్డ్గా రావడానికి క్రేజ్ని అయితే చూసారా, నేను ఇలాగైతే ఒక చిన్ని చిన్ని లైన్స్ లాగా అయితే పెట్టుకుని ఇలా అయితే వేసుకున్నానండి. ఫస్ట్ టైం అలాగే పెట్టుకున్నాను అది కూడానే, అందుకే చాలా బాగా వచ్చిందండి. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా లైన్ వైజ్ లైన్ వైజ్ అయితే హార్వెస్ట్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంది. అందుకే మళ్ళీ దాన్నే కంటిన్యూ చేస్తున్నాను నేను. చూసారా, అన్ని లైన్స్ కూడా ఫిల్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా మనం మట్టితోటి చాలా స్లోగా కవర్ చేసేసుకుందాం. ఏం లేదండి, ఏ లైన్కి ఆ లైన్ ఇలా మట్టిని అయితే మనం తోసేసుకుంటే కొంచెం నెమ్మదిగా ఇలాగా, అంతేనండి. కొద్దిగా అయితే వాటర్, ఇప్పుడు ఆల్రెడీ మట్టి తడిగా ఉంది, ఇప్పుడు మనం కొంచెం వాటరింగ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మనం ఎలా పడితే అలా వేసేసాం అనుకోండి, ఈ సీడ్స్ అన్నీ కూడా అటు ఇటు చెదురైపోతాయి. ఇదే కాదండి, మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇంతేనండి మెంతికూర పెట్టుకోవడం. కొత్తిమీర కూడా ఇలాగే పెడదాం అనుకున్నాను నేను, కానీ ఎప్పుడు కూడా నా స్టైల్లో పెట్టినట్టుగా అయితే మటుకు ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఇది సక్సెస్ అయింది, ఇది వచ్చి కొంచెం డిస్టర్బ్ అయింది. పర్వాలేదండి, ఇప్పుడైతే కొంచెం బాగానే వస్తున్నాయి మొలకలన్నీ పైకి. ఇది బిస్కెట్స్ తిన్న చిన్న బాక్స్ అండి. దీంట్లో అయితే మా అమ్మాయి కొంత మట్టి పెట్టి కొన్ని అయితే మెంతులేసింది. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో చూసారా ఇవి కూడా. నేను ఇంకా చాలానే ఉన్నాయండి, ఇవన్నీ మెంతులు ఉన్నాయి. ఇంకా బాగా వచ్చిందో చూపిస్తాను. ఎందుకో నాకులాగే మా అమ్మాయి కూడా గార్డెనింగ్ అంటే ఎంత ఇష్టపడుతుందని చెప్పి మీతో షేర్ చేసుకుందాం అని చూపిస్తున్నాను. బాగుంది కదండి చిన్న ట్రేలోని. ఇప్పుడు మనం పుచ్చకాయని అయితే కట్ చేసాం కదండి, అది కలర్ వచ్చిందా లేకపోతే ఫస్ట్ మన ముందు వీడియోలో చూసినట్టుగానే, సారీ అండి, ఇంతవరకే ప్రాప్తం అనుకుంటా మనకి. కానీ స్మెల్ వస్తుందండి, స్వీట్గా ఉంది నిజంగా. మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇంతకు మించి పెద్దవి రావట్లేదండి ఎందుకని. నిజంగా చాలా తీయగా ఉందండి, సగం కాయ అయినా కూడా. ఓకేనండి, ఇవాళ హార్వెస్ట్లో అయితే మెంతికూర, బెండకాయలు, అలాగే కొన్ని దొండకాయలు, ఒక చిన్న పుచ్చకాయ కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు ఇంకా మీరు చూడాలనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే ఛానల్లో నా వీడియోస్ని అయితే విజిట్ చేసి ఒక లైక్ చేసి, మీరు చేసే ఒక లైక్ వల్ల అండి నా వీడియోస్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి.